ఇన్ని పచ్చి బూతులు తిడుతున్నావు కదా, నువ్వు ఎడ నేర్చుకున్నావు, నువ్వు ఎట్లా నేర్పిస్తావు? ట్యూషన్కి ఒక 5 మంది అడుగుతున్నారు, బూతులు కావాలని అడుగుతున్నారు.
సరే పంపి, సరే పంపి.
రాబందుల రాజ్యంలో
భూతే నా భవిష్యత్.
నువ్వు నీ లవ్ బూతే కానీ.
బావ కోసం నేను పుట్టినా, నా కోసం బూతు పుట్టింది, బూతు పుట్టింది.
ఆ దింగులు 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 దింగులులే ఆ దింగులు.
నమస్తే,
నమస్తే.
ఏ ఊరు నీది?
మా ఊరే, మా ఊరే.
ధమాక్ లేదా రాధికా నీకు? చదువుకోలే నువ్వు, స్కూల్కి పోలేదా?
మగవాళ్ళ ప్రైవేట్ పార్ట్లని తీసి మాట్లాడేటానికే మేము కొంచెం సిగ్గుపడతాము.
అబ్బా,
మీరేమో అమ్మాయిలు అయి ఉండి
ఆడవాళ్ళ ఇజ్జతి మానం తీసి చేసినప్పుడు ఏం లేదు.
ఎవరు వద్దు అని అడుగుతున్నా నేను.
నేను నవల పాలు కాను, ఎదుటలను కూడా కానియను.
ఇప్పుడు మంచిగా ఉన్నా అనుకుంటున్నావా నువ్వు? నవ్వుల పాలు అయితేలేవు అనుకుంటున్నావా నువ్వు?
ఎవరు వాని పనిలో బయటపడతాయి.
సరే, ఇత్తుల కూర వండిన బావా రా, నీదేమి ఇత్తుల కూర అంటే మాది కాయల కూర మరదల ఆనపకాయ కూర అని చెప్పేసి ఇట్లా చూపిస్తారు, ఆనపకాయ కూర అని చెప్పేసి ఇట్లా చూపిస్తారు.
మత్తొచ్చే నీ చూపు మత్తెక్కిపోతుంటే.
మంచితనం.
బయట నేను ఒకవేళ మీకు కనిపిస్తే మాత్రం భయపడకండి, డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి ఫస్ట్.
అమ్మో అమ్మో పెదపూలు వస్తుందని భయపడతారు, ఇక వణుకుతారు.
ఇంట్లో కూర్చుంటేనా ఎందుకు?
కాదు, నువ్వు అసలు అమ్మాయి బా అబ్బాయి బా? నిజం చెప్పు, ఒక మాట చెప్పు. మీసాలు వచ్చినాయిగా నీకు అందుకని, మీసాలు వచ్చినాయిగా నీకు అందుకని. ఒక్కసారి నీ ఫోటో తీసి నీకు చూపిస్తా. ఇదంతా కొంచెం తెల్ల తెల్ల ఉంది, ఈడ నేను నల్ల ఇట్లా వచ్చేసినాయి మీసాలు,
మొగోడు గీక్కున్నంత లేవు కదా నాకు, మొగోడు గీక్కున్నంత లేవు కదా నాకు.
ఇట్లా వచ్చేసినాయి మీసాలు. ఏ హాయ్ హలో నమస్తే, తెలుసు కదా నేను మీ విజయ్ ముదిరాజ్. ఈరోజు అయితే ఒక గెస్ట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చిన. ఈమె ఏమని ఫీల్ అవుతుందంటే బావా అనే డైలాగు ఏమైనా సృష్టించి, ఈమెనే నామకరణం చేసి, ఇక ఈమెనే మొత్తం పుట్టుపుత్ర పూర్వతరాలు చేసి దానికి బొడ్డు పోసి పేరు పెట్టినట్టు ఫీల్ అవుతుంది అనమాట. దాంతోపాటు వీళ్ళ క్యాస్ట్ని విమర్శించడము, అంటే క్యాస్ట్ వాళ్ళని విమర్శించడము, తోటి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లని విమర్శించడము, ఎవరిని పడితే వాళ్ళని తిట్టడము, అడ్డమైన కామెంట్లు వస్తే ఆ కామెంట్లకు రిప్లై ఇవ్వడము, ఇవన్నీ ఎందుకు చేస్తుందో తెలుసుకునే ముందు ఫస్ట్ ఆమె ఇంట్రడక్షన్తో స్టార్ట్ చేద్దాము. నమస్తే,
నమస్తే.
ఏ ఊరు నీది?
మా ఊరే, మా ఊరే.
ధమాక్ లేదా రాధికా నీకు? చదువుకోలే నువ్వు, స్కూల్కి పోలేదా?
మీ ఊరు నుంచి వచ్చిన. ఏం పేరు నీ పేరు?
రవలి.
రవలి. చూసురా గాయస్, ఈమె రవలి. ఏ ఊరు అంటే ఇంత యాటిట్యూడ్ ఉందన్నమాట ఈమెకు, మా ఊరే అంటుంది. ఈమెను ఏమనాలో?
అది యాటిట్యూడ్ కాదమ్మా, ఏ ఊరు అని అన్నావు, ఎక్కడి నుంచి వచ్చినావు అంటే చెప్తున్నావు, ఏ ఊరు అంటే మా ఊరు అని చెప్పిన.
ఎక్కడి నుంచి వచ్చినావు?
చిట్యాల నుంచి వచ్చిన,
చిట్యాల. చిట్యాల నుంచి వచ్చినావు. ఏ చిట్యాల?
వరంగల్ దగ్గర.
వరంగల్ దగ్గర చిట్యాల నుంచి వచ్చింది. అసలు నువ్వు ఈ సోషల్ మీడియాలోకి రావాలని ఎట్లా అనిపించింది నీకు?
ఇప్పుడు భూమి మీద ఎందుకు నడిచినావు, ఎట్లా నడవాలనిపించింది అన్నట్టు క్వశ్చన్ ఎత్తున్నావు.
ఇప్పుడు ఎట్లా నడిచినావు అంటే ప్రతి ఒక్కరు నడుస్తారు.
ఎందుకు?
ఇప్పుడు మీ మమ్మీ కాదు, మీ మమ్మీ ఉందా నీకు?
అదే అబ్బా, అదే ఉంది.
మీ మమ్మీ వీడియోలు చేస్తుందా?
చేస్తుందా నేను అన్నానా? మేము అమ్ముంది నువ్వు
మరి ఆమె పుట్టగానే నడిచిందిగా, నువ్వు అన్న క్వశ్చన్ ఏముంది?
అదే మరి నువ్వేమన్నా ఇన్స్టాకి ఎట్లా వచ్చినావు అన్నట్టు మాట్లాడబడుతుంది.
పుట్టగానే నడవాలని అంటే ఆమె నడిచిందిగా, మరి నువ్వు ఎట్లా నడిచినావు? నువ్వు ఇన్స్టాలో రీల్స్ చేయాలని ఎట్లా చేయాలనిపించింది?
నాకు చేయాలనిపించింది.
ఎవరు చేశారు?
ఫస్ట్ సాంగ్స్ ఎంచుకున్నా, ఆ సాంగ్స్తోని చేద్దాం అనిపించింది, చేసిన. కొన్ని కొన్ని సంవత్సరాల దాకా చేసిన. తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని రోజులు ఓన్ వాయిస్ తోటి చేద్దాం అనే దాంతో నేను దాంతో కంటెంట్ తోటి నేను వచ్చిన.
సరే, వచ్చినావు మంచిగానే ఉంది, కానీ ఎవరు నీకు ఎవరు నిన్ను?
నాకు ఎవరు లేరు, నన్ను ఎవరు ప్రోత్సహించలేదు. నాది నేనే వీడియోస్ని చూసి ఇట్లా చేస్తే బాగుంటుంది, ఆహా ఇట్లా మన టైంపాస్ కోసం నేను చేసిన అంతే.
సరే, కానీ నువ్వు వీడియోలు చాలా వీడియోలు చేస్తున్నావు. నీ డైలాగ్ ఎవరో కాపీ కొట్టినాను పిల్లని బాగా తిడుతున్నావు.
నువ్వు అది వైరల్ చేద్దాం అనుకుంటున్నావా ఏంది?
వైరల్ చేసుడాను కాదు, ఇప్పుడు
మరి ఆ పిల్ల ఎవరు అని అంటే ఆ పిల్లకు చెప్పు ఫస్ట్, నువ్వు అదే డైలాగ్ని ఎందుకు తీసుకోవాలనుకున్నావు అని ఆమెను పిలిపించి అడుక్కోవాలి మీరు.
అడుగుతా, ఇప్పుడు ఆమెను కూడా అడుగుతా నిన్ను.
అంటే నన్ను ఇంటర్వ్యూ పిలిపించి నా దాంట్లో ఆమె జోలెందుకు?
ఆమె జోలి అంటే ఇప్పుడు మెయిన్ టాపిక్ ఇప్పుడు ట్రెండింగ్.
మరి ఆమెను ఎందుకు వైరల్ చేయాలి నువ్వు? నేను ఎంతో మందిని ట్రోల్ చేసిన, మరి ఎంతమందిని ట్రోల్,
ఇప్పుడు ఎంతమందిని ట్రోల్ చేసిన, ఎవరెవరిని ట్రోల్ చేసినావు? ఇద్దరు పేరు చెప్పు.
ఎంతో మందిని చేసిన మీరు చూస్తారుగా.
అరే ఇద్దరు పేరు చెప్పు, ఇద్దరు పేరు చెప్పరాదు. నేను చూసినా కానీ చూసినా కానీ ఇద్దరు పేరు చెప్పు.
మరి నువ్వు చెప్తే బాగుంటుంది, నేను చెప్తా ఏం బాగుంటుంది?
ఇప్పుడు నేను ఎక్కువ నాకు ఎక్కువ సజెషన్లో ఆ పిల్లని ట్రోల్ చేసినా వచ్చినాయి.
ఆ పిల్లని ఏదో మీరు వైరల్ చేద్దాం అనుకుంటారు, చేసేసుకోండి నా వీడియోలో, నా వీడియో.
ఆ పిల్లని వైరల్ చేయాలంటే ఆ పిల్ల ఇన్స్టాగ్రామ్ ఐడి, పేరు, తొక్క తొటకూర అన్ని పెట్టి చేయవచ్చు.
మరి
కానీ అదే
గుద్దల దమ్మున్నాలు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోకుండా రావాలి. ఆఫ్ చేసుకొని డైలాగ్ ఆమెనే ఆఫ్ చేసుకొని బావా నాకు ఇవి కొనియవా, బావా నాకు అది కొనియవా అంటే నేనేం చెప్తా?
ఎవరు ఆఫ్ చేసి, ఇప్పుడు ఎవరు ఆఫ్ చేసినా ఆ పిల్ల
బరాబర్ నా లేక కామెంట్స్ ఆఫ్ చేసుకోమాను. నేను బరాబర్ నేను ఆన్ చేసుకోమని చెప్పు.
నీ లెక్క ఆఫ్ చేసుకోవాలా ఆన్ చేసుకోవాలా? ఓకే, ఆన్ చేసుకోవాలి.
ఆన్ చేసుకోవాలి.
అయితే ఇప్పుడు ఆ డైలాగు బొడ్డు కోసి పేరు పెట్టినావా?
బొడ్డు పోషిని నీ పేరు పెట్టిన దా నేను అన్నానా?
ఇప్పుడు నువ్వే అంటున్నావు నా డైలాగ్ నా డైలాగ్ నా ఏ వీడియోలో చూసినా నా డైలాగ్ కొట్టినావు, నా డైలాగ్ కొట్టినా.
ఎవరు ఫస్ట్ నా డైలాగ్ ఏ వీడియో నా డైలాగు అని అంటే ఫస్ట్ తీసిన నేను వైరల్ అయింది అది గంతే. ఆ వైరల్ అయింది ఎవరు తిడతా? ఒరిజినల్ ఆడియో చేసిళ్ళు, రిమిక్స్ చేసిళ్ళు, అయిపోయింది. నువ్వు ఒరిజినల్ ఆడియోలో నాది పర్సనల్గా బావా అని నీ అకౌంట్లో పెట్టుకున్నావు.
ఇప్పుడు ట్యూషన్ చెప్తావు నువ్వు ఎవరికన్నా?
నేనెందుకు చెప్తా? నాకేం పని? నీకు చెప్పానా ఏంది?
అంటే ఒక ఐదారు మంది ట్యూషన్ నేర్చుకుందాం అనుకుంటారు, పంపిస్తా, నేర్పిస్తావా?
ఓకే, దాంట్లో నువ్వు కూడా రా, నీ కూడా నేర్పిస్తా.
నేను ఆల్రెడీ నేను నేర్చుకునే వచ్చినా, కానీ ట్యూషన్ అంటే నువ్వు ఏ ట్యూషన్ అనుకున్నావు?
ఏదో ఒక ట్యూషన్లో.
ఏదో ఒక ట్యూషన్ కాదు. ఇప్పుడు ఇన్ని పచ్చి బూతులు తిడుతున్నావు కదా, నువ్వు ఏడ నేర్చుకున్నావు, నువ్వు ఎట్లా నేర్పిస్తావు? ట్యూషన్కి ఒక 5 మంది అడుగుతున్నారు, బూతులు కావాలని అడుగుతున్నారు.
సరే పంపి, సరే పంపి.
రాబందుల రాజ్యంలో
నువ్వు ఏడ నేర్చుకున్నావు? మీ గురువు గారి పేరు చెప్పు ఒకసారి. మీ బూతుల గురువు గారి పేరు చెప్పు.
గురువు గారు అంటే వాటికి ఏం లేవు, వాటికంటే ఏం లేవు. పేరెందుకు, గురువు ఎందుకు?
అవును, ఇప్పుడు నువ్వు ఇప్పుడు రేపు ఇద్దరు నలుగురు నేర్పిస్తావు అనుకో, వాళ్ళు కూడా చెప్పుకుంటారు కదా మా గురువు గారు ఈమె.
రమ్మని నా దగ్గరికి నేను నేర్పిస్తా.
సరే చూసురు కదా, నన్ను ఎవరైతే అడిగిరో ఈమె రమ్మంటుంది. రేపు మీరు కూడా మీ గురువు ఎవరంటే గిట్టనే సమాధానం చెప్పాలా చూడుర్రి. ఎందుకు చెప్పాలి, ఏం పేరు చెప్పాలని చెప్పవా? మీ గురువు గారి పేరు, బూతులు నేర్పిన గురువు గారి పేరు ఇంట్లో నేర్పించరా బయట నేర్పించరా?
చెప్పా నేను, చెప్పను నేను. ఎవరు నేర్పిస్తే నేను చెప్పను.
ఎందుకు ఆన్సర్ లేదా?
I love బూతు, బూతే నా భవిష్యత్.
నువ్వు నీ లవ్ బూతే కానీ
బావ కోసం నేను పుట్టినా, నా కోసం బూతు పుట్టింది, బూతు పుట్టింది,
ఆ దింగులు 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 దింగులులే ఆ దింగులు.
మీ బావ కోసం నువ్వు పుట్టినావు.
గంతే.
మీ బావ పేరు చెప్పు ఒకసారి.
బావ జస్ట్ కల్పితం అది, బావ అన్న డైలాగు.
బావ కోసం నేను పుట్టినా, నా కోసం బూతు పుట్టింది అని కల్పితామని మాట్లాడుతున్నావు. అంటే బావ అనేది మీ ఆయనని నువ్వు పిలుచుకునే ఇష్టమైన పదమా?
అంటే ఇష్టమైన పదమా అంటే నాకు నేను బావానే పిలుస్తా.
మీ ఆయనని ఏమని పిలుస్తావు చెప్పు ఒకసారి. మీ ఆయనని బావానే పిలుస్తావా?
అంటే దానికి ఒక కాంట్రవర్సీ వచ్చిందిలే, పెద్దలు అయింది, పేరు పెట్టి పిలిస్తే వేరే వచ్చింది. తర్వాత నార్మల్గా
మీ హస్బెండ్ని పేరు పెట్టి పిలుస్తున్నావా? పేరు పెట్టి పిలుస్తావా?
పేరు పెట్టి అని అంటే పేరు పెట్టి పిలుచుకోరా ఏంది? భర్తకు ఆయుష్ తగ్గుతుందేమో అన్న ఫీలింగ్ తోటి వాళ్ళు మాట్లాడితే సర్లే ఇప్పుడైతే మేనత్త కొడుకులను పెళ్లి చేసుకుంటే మన బావ అని పిలువమా, అదే థాట్లో నేను పోయినా.
పిలుచుకోవద్దు అట్లా. ఇప్పుడు బంద్ చేసినావా బావాని పిలుచుడు మీ ఆయనని?
ఎవరిని అంటే మా ఇంట్లో ఉన్నప్పుడు మనం ఎందుకు పిలుస్తాం? 10 మందిలో ఎవరైనా
చూస్తురా, ఇంట్లో ఉన్న హస్బెండ్ ఏమో బావా అని పిలువనే సాధన అయితే లేదు, కెమెరా పెట్టుకొని బాబా అది బావా
బావా దా 10 మంది నీ మీరే నువ్వే నువ్వే బావా నేను ఏమన్నా ఊరుకుంటా పోతానా?
గాలి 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 గాలి.
బావా అని జస్ట్ అంతే, బావా అని పెట్టినా నేను.
ఒక వీడియోలో ఇత్తుల కూర వండినా మీదేమి ఇత్తుల కూర అని చెప్పేసి ఒక వీడియో పెట్టినాం. కొంతమంది ఏం పెట్టారు తెలుసా దానికి ట్రోలు?
చెత్తనా బాడుకోవాలి ఏం పెడతా నాకేం అవసరం, అది నాకు అవసరం లేదు.
అరే చిత్తనా అంటే నువ్వు తెలుసుకోవాలి కదా.
నేను కామెంట్స్ పట్టించుకోను, కామెంట్స్ నేను పట్టించుకోను అబ్బా, నేను పట్టించుకోను.
మా అరే నువ్వు నేను చెప్పిన దాకా వినాలి కదా. కామెంట్స్ పట్టించుకో. మరి రిప్లై ఎందుకు ఇస్తావు కామెంట్లకి?
ఏవానికి నాకు ఇవ్వాలనిపించింది నేను పెడతానా?
ఇప్పుడు వాడు ఒక బూతు మాట్లాడితే
అరే వాళ్ళు బూతులకు ప్రాక్టీస్ కావాలని వాళ్ళు నాతో బూతు కలిపితే నేను కలపనా?
ఇంకా కలిపినావు అనుకో, అది మంచిది, మంచి పద్ధతి. మీ చుట్టాలు, మీ రిలేషన్స్, మీ హస్బెండ్ కానీ ఏమన్నా అంటారా నిన్ను అని అడుగుతున్నా.
ఎవరేమనుకున్నా నాకేం సంబంధం? ఎవరేమన్నారు, ఎవరి గురించి నేను పట్టించుకోను.
ఏమన్నా పైసలు వస్తున్నాయి ఇట్లా తిడితే?
ఎవరు మరి బావాని చేస్తే మరి ఆమెకు డబ్బులు వస్తున్నాయి ఎవరికైనా?
నువ్వు ఇట్లా జనాలను తిడుతున్నావుగా. ఆమె గురించి వద్దులే, ఆమెను హైలైట్ చేయొద్దు, ఆమె గురించి వద్దన్నావు కానీ ఆమెను వదిలేసిన.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఇట్లా జనాలను తిట్టుడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు
నేను కావాలని నేను పేరు పెట్టి వాళ్ళ ఊరు పెట్టి వాళ్ళ జాతి పేరు పెట్టి ఏమైనా తిడుతున్నానా?
అంటే అట్లా తిడితే కరెక్ట్ పద్ధతి కాదు కదా.
తిట్టుడు అంటే మీ అమ్మ నాన్న నిన్నేం తిట్టరా, ఏమనరా?
అరే కొన్ని పదాలు ఉంటాయి, కొన్ని పదాలు
మీ విలేజ్లో ఏమనరా? కొన్ని పదాలు ఉంటాయి. మా పల్లెటూరుకు రా చూపిస్తే ఎన్ని పదాలు ఉంటాయో.
నానమో అమ్మపు ఇట్లా ఈ మాటలు మాట్లాడితే అది సమాజంలో నీకు మంచిగా అనిపిస్తుండొచ్చు.
నాకు మంచి అనిపిస్తుంది అంటే నువ్వు ఎదుటోడు పెట్టే సమాధానంలో కొన్ని నువ్వు బ్యాడ్ కామెంట్స్నే చూస్తున్నావు.
సమాజంలో ఇప్పుడు
నేను జస్ట్ గుడ్ కామెంట్స్ కూడా రిప్లై ఇచ్చిన, గుడ్ కామెంట్స్ లోనికి తక్కువ ఇచ్చిన. ఈ సౌండలో బీపీ రేజ్ చేసే మాటలు మాట్లాడితే నేను బీపీ రేజ్గానే మాట్లాడతాను.
అయితే మేము ఒక అబ్బాయిలం ఉండి మేమే ట్రోల్ చేసేటప్పుడు కొంచెం సిగ్గుపడతాం అనమాట. మా అంటే మగవాళ్ళ ప్రైవేట్ పార్ట్లని తీసి మాట్లాడేదానికే మేము కొంచెం సిగ్గుపడతాము.
సిగ్గుపడండి. అబ్బా,
మీరేమో అమ్మాయిలు అయి ఉండి
ఆడవాళ్ళ ఇజ్జతి మానం తీసి చేసినప్పుడు ఏం లేదు, కానీ మేము మగోళ్ళను మొత్తం మీకే ఇజ్జత్ అనిపిస్తుందా?
ఎవరు అంటే ఇప్పుడు ఎదుటోడు చేస్తే నువ్వు చేస్తా అంటావు,
ఎదుటోడు చేస్తే నాకు సంబంధం లేదు.
ఇప్పుడు నువ్వే అంటున్నావు కదా.
ఆడోళ్ళ లెక్కనేమో చేయొచ్చు, యాక్టింగ్ చేయొచ్చు, అన్నీ చేసుకోవచ్చు, కానీ ఆడవాళ్ళని చూస్తే సిగ్గవుతుంది.
అట్లా అంటలే నేను అనేది, నీకు అర్థమవుతుంది.
బూతు మాటలు మాట్లాడితే సిగ్గవుతుంది.
ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయి ఉన్నావు, అమ్మాయి ఏమేం సరే నువ్వు బూతులు తిట్టు, నార్మల్గా రెండు మాటలు తిట్టు వదిలేయాలి. కానీ ఇప్పుడు అమ్మాయిలు అయి ఉండి అమ్మాయిల ప్రైవేట్ పార్ట్లను గురించి వివరించినట్టు మాట్లాడి వీడియోలు చేస్తున్నావు ఎందుకు?
నేను అవేం వివరించాలి. ఒక వీడియో చూపెట్టు, ఒక వీడియో చూపెట్టు ఒకసారి.
చూపిస్తే చూపిస్తే
చూపిస్తే నేనేం దేనికి ఉండను, కానీ నేనేం ప్రైజ్ ఇయ్యగాని నేను ఎవరిని నా మొగుడు ఊకుంటా, ఆమె మొగుడు ఊకుంటాడా అన్నది.
నువ్వు ఆ పిల్లనే తిట్టినావు, అదే పిల్లని.
మళ్ళీ ఆమె దాన్ని ఎందుకు చేస్తున్నావు?
మరి ఒక్క వీడియో అన్న చూపి అంటున్నావుగా, ఒక్క వీడియో.
ఒక్క వీడియో అంటే నా మొగుడు గురించి నీ మొగుడు అని అంటే వాళ్ళ గురించి నీకు ఎందుకు, ఏం అవసరం? నేను నచ్చమన్నా చేసిల్లా తిట్టిల్లా, నాకు సంబంధం లేదు అవన్నీ.
ఇప్పుడు ఇప్పుడు కాదు కాదు ఆమె కాదు, ఆ రోజు వీడియో తీసినావు, అందులో వీరబ్రహ్మేంద్ర స్వామికి పుట్టిర్రా ఏదో అని ఒక మాట, ఏదో మాట అన్నావు.
పుట్టిల్లా నేను అనలేదు. నువ్వు తెలిస్తే తెలిసినట్టు మాట్లాడు, లేకపోతే తెలియక నేను చెప్పాను.
ఏం మాట అన్నావు అది చెప్పు అంటున్నా.
నువ్వేమన్నావు? తెలిస్తే తెలిసినట్టు మాట్లాడు, లేకపోతే అది టాపిక్ వదిలేయి. అంతేగాని నువ్వు ఏదో సృష్టించి నేను ఇవ్వను.
ఎక్స్ప్లెనేషన్ ఇవ్వచ్చు కదా, నేను అడుగుతున్నా. ఆ వీడియో మళ్ళీ ఒకసారి మా చెప్పవా?
నువ్వు అడిగినావు ఫస్ట్, నేను చెప్పను. ఫస్ట్ నువ్వు నేనేమన్నా తీసినా ఎవరు?
ఆ వీడియో ఉందా, డిలీట్ చేసినావా? డిలీట్ చేసినావా, ఉంచినావా ఆ వీడియో? ఆ వీడియో
నేను మళ్ళీ ఆ ఐడి పెట్టుకున్నా కాబట్టి బరాబర్గా తీసేసిన నేను వీడియో. అంటే ఆ వీడియో అది ఐడి చేంజ్ చేయక ముందు అట్లా చేసిన. నేను విశ్వబ్రాహ్మణం తీసేస్తున్నా, మీరు నా జోలికి రావద్దు.
అది తీసేసినావు, విశ్వబ్రాహ్మణ్ బిడ్డ అని తీసేసినావు, కానీ ఆ వీడియో తీసేసినావా, ఉందా అది?
మళ్ళీ అంటే నేను మళ్ళీ పెట్టినా కదా, మళ్ళీ పెట్టినాక ఆ వీడియో ఎందుకు ఇక?
ఆ వీడియో వద్దంటావు, అనేవన్నీ అనాలే, మళ్ళీ దాని గురించి మాట్లాడొద్దు అని చెప్పాలి.
ఎందుకు అంటే నువ్వు తెలిస్తే తెలిసినట్టు మాట్లాడాలబ్బా,
అంటే హుషారు తెలివితో మాట్లాడుతున్నావు అయితే నువ్వు.
అబ్బో.
తెలిస్తే తెలిసినట్టు మాట్లాడాలి. నీవు నీ ఆయనకు పుట్టిల్లా నేను అన్నానా? నువ్వు విన్నావా? అది చూపెట్టు ఫస్ట్.
ఉన్నదా వీడియో డిలీట్ చేసినావా? ఉందా వీడియో డిలీట్ చేసినావా?
వీడియో డిలీట్ సంబంధం లేదు, నువ్వు సేవ్ చేసుకోవాలి. నన్ను ఇంటర్వ్యూ పిలిపించుకో, నువ్వు సేవ్ చేసుకోవాలి ఫస్ట్.
చూసినావా, ఇగో ఇట్లా ఉంటుంది తెలివితేటలతో మాట్లాడినప్పుడు.
తెలివిగా అనలేదు. వీర బ్రహ్మేంద్ర స్వామి మనందరం ఒక దేవునికి భక్తురాలం మనం.
అవును అవును.
నువ్వు వాళ్ళ పుట్టినవా, నేను వాళ్ళకు పుట్టిన, మన కుల దైవము.
అంటే మీ కులదేవుడు ఆయన, మీ కులదేవుడే కదా.
ఎవ్వరికైనా ఏదైనా ఆపదత మాత్రం ఒక్కరు రాడు ముందుకు. ఆ సౌండ్ది నేను వీడియోలు విశ్వబ్రాహ్మణ్ ముద్దు బిడ్డ అని పెట్టుకుంటే ఎందుకు రేషం వస్తుంది?
అంటే మరి ఇప్పుడు విశ్వ బ్రాహ్మణులు అంటే ఒక ఏమని
ఎందుకు వస్తుంది? కాలజ్ఞానంలో ఏమైనా రాసి ఉందా?
ఇవి పేరుతోటి చెయ్యొద్దు ఇన్స్టాలా, ఇదేం చెయ్యొద్దు, ఇట్లుండాలని ఏమన్నా ఉందా?
ఇన్స్టాగ్రామ్ అని కూడా రాసి ఉందా అలా?
సోషల్ మీడియాలో కాలజ్ఞానం రాసి ఉందా?
సోషల్ మీడియా అని కూడా రాసి ఉందా కాలజ్ఞానంలో?
మరి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అది ఎందుకు అని
అట్లా నేను చెప్పేది నీకు అర్థం కాలే. మీ కులపోలు ఇప్పుడు నేను పెట్టుకున్నా విజయ్ ముదిరాజ్ అని పెట్టుకున్నా, నేను విజయ్ ముదిరాజ్ అని పెట్టుకున్నా, చాలామంది విమర్శించారు,
అర్థం అవుతుంది. అర్థం కానట్టు మేమంత ఎడ్యుకేటే ఏమని అట్లా ఎందుకు విమర్శించాలే?
ఆ కులం పేరు ఎందుకు పెట్టుకున్నావు?
నువ్వు ప్రోత్సహిస్తే ప్రోత్సహించు.
అట్లా కాదు. అప్పుడు నేను చెప్పింది నేను కులం పేరు ఎందుకు పెట్టుకున్నావు, అన్ని కులాలు అందరము సమాజం అంతా ఒక్కటే కదా అని నన్ను అన్నారు. నిన్ను అట్లా అనలే కదా, నువ్వు కులం పేరు పెట్టుకొని పిచ్చి బూతులు మాట్లాడుతున్నావు.
అరే బూతు
విశ్వ బ్రాహ్మణులు అని నేను చెప్పింది నేను. విశ్వ బ్రాహ్మణులు అంటే బాపనుల తర్వాత బాపనులం మేము అన్నట్టు.
బాపనుల తర్వాత బాపనుల మేము కాదు.
బ్రాహ్మణ్స్ విశ్వ బ్రాహ్మణ అంటే
విశ్వ బ్రాహ్మణులు అంటే అది వేరు, బ్రాహ్మణులు అంటే అది వేరు.
అంటే
అట్లాంటి నేనేమని చెప్పినా తెలిస్తే తెలిసినట్టు మాట్లాడాలి.
ఆల్మోస్ట్ అటు ఇటు.
కులాల గురించి నేను మాట్లాడను, ఎక్స్ప్లెయిన్ నేను చేయను.
నువ్వు నీకు తెలిసింది మరి నువ్వు చెప్పు, కొంచెం చెప్పు.
తెలిస్తే తెలిసినట్టు మాట్లాడాలి. కులాల గురించి ఆ టాపిక్ తీసుకురావద్దు ఫస్ట్. కానీ కులాల పేర్లు పెట్టుకుంటే మాత్రం ఎవ్వనికి రేషం రావద్దు.
అంటే ఇప్పుడు మీ సంఘపోలే నిన్ను ఏమని చెప్పారు, మంచిగా వీడియోలు చేయన్నంత మాత్రాన అలా తిట్టుకుంటా వీడియో చేసిన
సంఘంలో ఏమని మంచిగానే చేసుకుంటున్న వీడియోలు, మంచిగానే చేస్తున్న వీడియోలు ట్రోల్ చేస్తే తప్ప.
ట్రోల్ చేయ ఒక నలుగురిని నవ్వించేటట్టు ఉండాలి ఏదైనా.
మరి నాకు నచ్చినట్టు నేను చేస్తా.
నువ్వు నవ్వుల పాలయ్యేటట్టు ట్రోల్ చేయొద్దు అని అడుగుతున్నా నేను.
నేను నవ్వుల పాలు కాను, ఎదుటలను కూడా కానియను.
ఇప్పుడు మంచిగా ఉన్నా అనుకుంటున్నావా నువ్వు? నవ్వుల పాలు అయితేలేవు అనుకుంటున్నావా నువ్వు?
ఎవరు వాని పనిలో బయట పడితే, వాని పనిలో బయట పడితే
నవ్విన పనులు బయట పడతాయి అంటావు, నీకేం కాదంటావు, అంతేనా?
నాకేమైతుంది?
తెగిడిచినోనికి తెడ్డిలింగం అన్నట్టు మాట్లాడుతుంది.
అసంటోళ్ళు మరి నేను అనలేను, వాళ్ళకు కూడా అంతే. ఒకరిని అనే ముందు మీరు కూడా ఆలోచించుకోవాలి. తెగినోనికి తెడ్డలింగం అనే ముందు.
ఇప్పుడు తెగిడిచిన నువ్వు అట్లనే మాట్లాడుతున్నావు, కింద పడ్డా నాదే నడవాలి, మీద పడ్డా నాదే నడవాలి అన్నట్టు మాట్లాడుతున్నావు.
మరి ఎవరి గురించి మనకెందుకు? ఎవరి గురించి మనకెందుకు?
ఎవరి గురించి అంటే ఇప్పుడు నిన్ను ఇష్టపడి నీ వీడియోలు చూసే వాళ్ళ గురించి చెప్పు, నువ్వు వాళ్ళకి చెప్పు.
ఎవరు ఎవరు వాళ్ళకి ఇష్టం ఉంటే చూస్తారు, ఇష్టం లేకపోతే ఎందుకు క్లిక్ చేస్తారు అది చెప్పు ఫస్ట్.
ఎవరి గురించి ఎవరి గురించి అంటే నీ వీడియోలు చూడండి. ఇగో నీకు ఒక్కసారి చూపిస్తా, నీ ఫస్ట్ వీడియోనే చూడు. ఒక్క వీడియోకి నీకేమన్నా గుడ్ కామెంట్స్ ఏమన్నా ఉన్నాయా? నువ్వు చదువు, ఒక మంచి మంచి కామెంట్, మంచి కామెంట్లు ఒక 4 చదువు.
అరే పెడితేంది పెడితేంది, పెట్టకుంటే మనకేంది? వాని కామెంట్లకు ఆశించి నేను ఏమైనా వీడియో చేస్తున్నానా?
40 కామెంట్లల్లో 36 కామెంట్లు గలీజ్ కామెంట్లే.
40 కామెంట్లు పెట్టుకొని వాని అమ్మ కామెంట్లు పెట్టుకొని ఏమన్నా పెట్టుకొని మనకు సంబంధం లేదు. మన కామెంట్లకు ఆశపడి నేను వీడియోలు చేస్తలేను గంతే.
పైసలు వస్తున్నాయా ఏమన్నా?
వచ్చినాయి అన్నీ కూడా చెప్పినా.
అడుగుతున్నా. అరే నాకు వస్తున్నాయి పైసలు వస్తున్నాయి నాకు ఇన్స్టాగ్రామ్లో నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నా, నాకు డబ్బులు వస్తున్నాయి.
ఎన్ని వస్తున్నాయి? ఎన్ని వస్తానే?
నీకేమన్నా పైసలు వస్తున్నాయా?
అంటే పైసల కోసం మీరు ఏదైనా చేస్తారు.
వస్తున్నాయా అని అడుగుతున్నా.
మేము పైసల కోసం చేయలే, మేము జస్ట్ ఎంజాయ్ కోసం చేస్తున్నాం అంతే.
ఇప్పుడు మందిని తిట్టుడు ఎంజాయ్, నీకు ఎంజాయ్ అనిపిస్తుందా?
మందిని తిట్టుడు అంటే నా జోలికైతే నేను చెప్పినాగా, నన్ను ట్రోల్ చేసినా, నా గురించి బ్యాడ్ కామెంట్ పెట్టినా, నా వీడియోస్ నా ఇష్టం.
ఇప్పుడు నువ్వు నిన్ను ట్రోల్ చేసిరంటే ఇత్తుల కూర వండినా బావా నీదే ఇత్తుల కూర అరే నేను చెప్పింది మొత్తం విన్న తర్వాత నువ్వు కంటిన్యూ చేయాలి.
ఇత్తుల కూర అంటే
నువ్వు మొత్తం చెప్పకుండానే నువ్వు ఇత్తుల కూర అని సాగా తీస్తున్నావు. అదిగో నవీనని పనులే బయట పడతాయి అంటే నువ్వే నవ్వుతున్నావు, నీ పనులే బయట పడతాయి. కానీ కాదు సరే, ఇత్తుల కూర వండిన బావా రా నీదేమి ఇత్తుల కూర అంటే మాది కాయల కూర మరదల ఆనపకాయ కూర అని చెప్పేసి ఇట్లా చూపిస్తారు, ఆనపకాయ కూర అని చెప్పేసి ఇట్లా చూపిస్తారు.
ఇవ్వని పనులు వాళ్ళకే బయటపడతాయి.
మత్తొచ్చే నీ చూపు మత్తెక్కిపోతుంటే.
ఆయనకి నువ్వేం సమాధానం చెప్తావు?
చూంచుకొని ఎవని నాకేం సంబంధం?
నువ్వు ఇత్తుల కూర ఇత్తుల కూర అని ఇట్లా చూపిస్తే ఆడు కాయల కూర కాయల కూర అని ఇట్లా చూపిస్తుంది.
ఆనపకాయల కూర అంటే ఆనపకాయల కూర లేదా?
ఉన్నది కానీ దాంట్లో నువ్వు ఒక డబల్ మీనింగ్ డైలాగ్ ఇత్తుల కూర నువ్వు
అది ఒక కూర. నేను డబల్ మీనింగ్ కాదు, కరెక్ట్ విను విజయ్, కరెక్ట్ వినాలే.
నిజం చెప్పు, నువ్వు డబల్ మీనింగా?
ఇత్తుల కూర డబల్ మీనింగ్ కాదు అది. నానమ్మోళ్ళు మా దాంట్లో ఎవరో ఈ నానమ్మోళ్ళు ఉంటారు కదా, పూర్వ ముత్తాతలు ఎవరో వాళ్ళు, ఏ లక్క ఏం కూర వండినవే అని అంటే ఆ ఇత్తు ఈ ఇత్తు చిక్కుడిత్తు కూర, ఆ ఇత్తు ఈ ఇత్తు వంకిత్తు కూర అని అన్నారు.
అనుకున్నా మంచి
అనుడితోటే ఇది ఒక జోక్గా నవ్వుకునేటట్టు ఉంటుంది కదా అని నేను చేసిన, అది క్లిక్ అయింది.
క్లిక్ అయిందా? ఎట్లా వైరల్?
వీడియో మిలియన్స్లో పోయింది.
ఇప్పుడు నన్ను ట్రోల్ చేస్తారు అంటే నిన్ను అట్లా ట్రోల్ చేసిన వీడియోలే వైరల్ అయినాయి.
ఎందుకు చేయాలి? నా వీడియో నా ఇష్టం, నా వీడియో నా ఇష్టం.
అవే వైరల్ అవుతున్నాయి కదా, అవే వైరల్ అవుతున్నాయి. నువ్వు మళ్ళీ వాళ్ళనే తిడుతున్నావు.
నేనేదో చేస్తున్నా, వాళ్ళేదో వాళ్ళు చేస్తున్నారని నువ్వు అంటున్నావు, నేను వాళ్ళని తిడుతున్నా.
పుసుకున్నా నువ్వు ట్రోల్ చేసిన వాళ్ళకి ఇట్లా నువ్వు దొరికితే నీ పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏంది? ఏం చేస్తాడు?
అరే పరిస్థితి ఏందని అడిగితే ఏం చేసినా అంటున్నావు, చెప్పు ఒకసారి ఏంది పరిస్థితి ఏంది చెప్పు.
ఎందుకు పరిస్థితి?
ఇప్పుడు ఒక అమ్మాయిని, నువ్వు ఒక అమ్మాయి పోయి అమ్మాయిని ట్రోల్ చేస్తున్నావు అనుకుందాం, అమ్మాయికి దొరికితే నీ పరిస్థితి ఏంది?
ఏ అమ్మాయికి? నేనైతే ముందుగా చిక్కలు పట్టుక తన్నను తన్నను
నువ్వు తిప్పి కొడితే 40 కిలోలు ఉంది, ఏమన్నా సిగలు పట్టుకుంది అంటారా నాయన?
తన్ను తన్ను తన్న నా చూసినావా వీవర్స్ ఆయన ఎట్లా మరి తన్నను అని చెప్పిన.
40 నాకు తెలిసి కాంటలే జోకితే 40 కిలోలు కూడా లేదు. పిల్ల పీని కూడా ఏముంది, పెద్ద ఏనుగేనుగు మాటలు మాట్లాడుతుంది.
అబ్బో
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు ఇది సీను.
నువ్వు బాగున్నట్టున్నావు ఇక.
అరే నేను ఉన్న కాడుకున్నా, నేను 65 కిలోలు ఉన్నా. నిజంగా చెప్తున్నా గాయస్, నేను ఎంతోమందిని ఇంటర్వ్యూ చేసినా కానీ ఇట్లా పీనుగా లేకుండా ఏనుగు మాటలు మాట్లాడాలంటే ఇది హైలైట్ అంటే హైలైట్ అనుకుందాం. కాకపోతే సరే లాస్ట్ అండ్ ఫైనల్ చిన్న
కానీ లాస్ట్ది నేను ఒక వీడియోల వల్లనే నేను ఇలా మాట్లాడుతున్నా, కానీ బయట నేను ఎంత మంచిది అనేది నాకు తెలుసు, మీకు తెలియని అవసరం లేదు. కానీ బయట నేను ఒకవేళ మీకు కనిపిస్తే మాత్రం భయపడకండి, డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి ఫస్ట్.
అలా కూడా తెలవాలి కానీ నీ మంచితనం. అమ్మో అమ్మో పెద్ద పూలు వస్తుందని భయపడతారు, ఇక వణుకుతారు.
డైపర్లు చెప్పు, ఇది కూడా చెప్పు. నేను బయట రోడ్డు మీదకి వస్తున్నా అని చెప్పి ఇలా వీడియో పెడితే అందరు డైపర్లు వేసుకొని రావాలి, తడిచినా కానీ లోపలనే తడుస్తుంది, బయటికి రావద్దని చెప్పు.
ఇగో ఎవరి ఇప్పుడు ఏదైనా డబ్బింగ్ ఆర్టిస్ట్ వాళ్ళైనా ఏదైనా డబ్బింగ్ ఆర్టిస్ట్ వాళ్ళు ఏదైనా ఎట్లయినా వాళ్ళు వీడియో, నేను ఆర్టిస్ట్ అని నేను అంటలేను,
కొమ్ములు ఉన్నట్టు మాట్లాడుతుంది రా నాయన. నువ్వు ఆర్టిస్ట్ అనుకుంటున్నావా? అమ్మడ కొడుక, ఆర్టిస్ట్ లా ఫీల్ అవుతున్నా నాయన, డబ్బింగ్ ఆర్టిస్ట్ అంట.
ఆర్టిస్ట్ అని నేను అంటలేను వీవర్స్. నాకు అంత పెద్ద కిరీటం రావాలని కూడా కోరుకుంటలేను. జస్ట్ నేను చేసిన అవి క్లిక్ అవుతున్నాయి గంతే. అవి క్లిక్ కాకపోతే మాత్రం వాటి జోలికి పోకపోతున్నాను. ఇప్పుడు అప్పుడు క్లిక్ చేసిన మాటలు క్లిక్ అయినాయి, ఇప్పుడు క్లిక్ కావడం లేదు, నేను వాళ్ళని చేస్తలేను.
అయితే ఇన్స్టాగ్రాము ఫస్ట్ ఫస్ట్ చేసినప్పుడు పత్తి ఏరనీకను, పత్తి గింజలు పెట్టనీకను, వరిసెన్ల పనికో పోతుండే. ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అంటూ కొంచెం వైరల్ కాగానే వాళ్ళు గుర్తుపట్టేసరికి ఇంటికాడ ఉండి రీల్స్ చేసుకుంటుంది కానీ కష్టానికి అయితే పోతలేదు. నిజమేనా?
కష్టానికి నేనెందుకు పోను? కష్టానికి మారు రూపమే నేను
ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నా, దేని కిందైనా దూకి సచ్చి.
పోతా బరాబర్. ఇదేదో రీల్స్ వచ్చినాయి అని నేను ఇది మానేసి ఇంట్లో కూర్చుంటానా?
కాదు, నువ్వు అసలు అమ్మాయివా అబ్బాయివా? నిజం చెప్పు, ఒక మాట చెప్పు.
ఎందుకు?
మీసాలు వచ్చినాయి కానీ నీకు, అందుకని అడుగుతున్నా.
ఎవరు నువ్వు?
నాకు మీసాలు ఉన్నాయి, నేను మగవాడిని.
మరి సిగ్గుపడుతున్నావు ఎందుకు మరి అమ్మాయి లెక్క?
ఏం సిగ్గు? ఎట్లా సిగ్గు పడుతుందా? నిజంగా మీసాలు ఇంకా 4 రోజులు అయితే నాలాగానే చెప్తుండొచ్చు మీసాలు. చెప్పు నిజంగా, అమ్మాయివా అబ్బాయివా? అమ్మాయివా అబ్బాయివా?
నీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే అమ్మాయి లెక్కనే కనిపిస్తున్నావు కానీ అమ్మాయివా?
మరి
నిజం చెప్పు. నవ్వు కాదు, నిజం చెప్పు.
నీకు ఎలా అనిపిస్తుంది? ఆయనకు
నాకు పిల్ల లెక్కనే కనిపిస్తుంది కానీ మీసాలు పెంచుతున్నావు ఎందుకు?
కొంచెం అనుకుంటా, అందుకే ఆ క్వశ్చన్ వేస్తున్నాడు. ఆయనకి ఏ విధంగా కనిపిస్తానో.
మీసాలు రాలేవా చెప్పు మరి, నేను జూమ్ చేశాను చూపిస్తాను.
ఎవరికి చూపెట్టి ఒకసారి మీసాలు వచ్చినాయని, నీ లెక్క వచ్చినాయా నీకేమన్నా?
నేను కాదు ఇట్లా చెప్పు, నా లెక్క వస్తున్నా మగోళ్ళ?
లేకపోతే
సేవ్ చేసుకో చెప్తున్నా.
మూతి మీద మీసం ఇట్లా తిప్పినోడే మొగోడు.
అట్లా కాదు, అట్లా కాదు. ఇంకో రవలి, ఎవరన్నా ఇంటర్వ్యూ పిలిచినప్పుడు మీసాలు గిక్కొని పో, లేకపోతే ఏ బాగుండదబ్బా.
నువ్వు
నువ్వు ఇప్పుడు అమ్మాయిల దగ్గర పోయినప్పుడు అట్లా మీసాలు పెట్టుకొని పో, కానీ అబ్బాయిల దగ్గర పోయినప్పుడు జర షేవ్ చేసుకొని పో.
సరే, ఎవరు నువ్వు వచ్చి చేస్తావా ఏంది షేవింగ్?
నువ్వే అబ్బా, నాకొద్దు, నువ్వు చేసుకో, నీకు మంచి సజెషన్ ఇస్తున్నా.
మరి ఎందుకు సలహా ఇస్తున్నావు?
ఇగో చూసినా, సలహా ఇస్తుంటే కూడా మంటలేస్తుంది పిల్లకు.
ఎందుకు సలహా ఇస్తున్నావు? ఏంటి సలహా? సలహా అంటే మీసాలు అంటే అమ్మాయిలకు ఎవరికైనా ఇప్పుడు ఎవరికైనా వస్తే కావచ్చు, కానీ ఇట్లా మీ నచ్చినంత మాత్రం ఇట్లా తిప్పుతున్నామా?
అట్లా అంటలేనబ్బా, అలా కొంచెము మీసాలు నా పిల్లని ఇంటర్వ్యూ చేసినావంటే నువ్వు చాలా హీరో.
మీసాలు ఉన్నాయట చూడండి, ఆయనకు నిజంగా పచ్చ కామర్లే వచ్చినాయి.
ఇప్పుడే కాదు కాదు కాదు, ఇప్పుడే అన్నావు కదా అక్బర్కైనా ఉంటాయి కదా మీసాలు, గిట్లుంటే ఏమవుతుంది, పెద్దగా లేవుగా అన్నావు.
ఎవరికైనా ఉంటాయని అంటే నార్మల్గా ఎవరికైనా ఉంటాయి, మరి మొగోనుకున్నంత ఉండే కదా మీసాలు, మొగోడు గిక్కున్నంత ఉండే కదా.
ఎందుకు రావాలి, అబద్ధం చెప్పక రావాలి. ఒక్కసారి నీ ఫోటో తీసి నీకు చూపిస్తా, ఇదంతా కొంచెం తెల్ల తెల్ల ఉంది, ఈడనే నల్లగా ఇట్లా వచ్చేసినాయి మీసాలు.
మొగోడు గిక్కున్నంత లేవు కదా నాకు, నేనెందుకు?
అంటే ఇప్పుడు మనం ఐఫోన్లో తీస్తున్నాం కాబట్టి అంత కనిపించకుండా ఉండొచ్చు.
జస్ట్ ఇది టైం పాస్ కోసమే, అదేదో నాకు క్యాజువల్గా తను తెలుసు, అందుకే అట్లా అడుగుతున్నాడు.
అయ్యా నిజమే అడుగుతున్నా, నేను అబద్ధం అడుగుతున్నా అనుకుంటున్నావా?
మీరేం అపార్థం అనుకోకు.
అరే నువ్వు రవలి, ఇది టూ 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 మచ్ అబ్బా.
ఇదేదో తమాషా మిమ్మల్ని ఆట పట్టేయడం కోసమే.
యువశేఖర్ తెలుసా నీకు? యువశేఖర్ కోడంగల్ తెలుసా?
ఏమో ఆ అన్న ఎవరో తెలియదు నాకు.
తెలియదా? రాజు డేంజర్ స్మైల్,
ఆహా తెలియదు ఆయన కూడా. మా బ్యాచే కదా,
ఊషి అంటే స్క్రాప్ బ్యాచ్, మా బ్యాచ్ అంటే స్క్రాప్, వాళ్ళు స్క్రాప్ బ్యాచ్, మా బ్యాచ్ అన్నది.
మా ట్రోలర్ బ్యాచే కదా.
మన ఊషి బాయ్ ట్రెండింగ్ స్టార్, జంగిల్ రాజా, పిచ్చోడు బాయ.
తెలియదు, ఎవరు తెలియదు మనకు.
అయితే నీకు ఈడు 100% తెలిసి ఉంటాడు.
ఎవరు
ట్రెండింగ్ స్టార్ ఊషిబాయ్ తెలిసి ఉంటాడు. మళ్ళీ తర్వాత ఈడు ఈయన పేరేం పేరు ఉన్నది, ఇప్పుడు కొత్త కొత్తగా ట్రెండ్ అవుతుంది చూడు, మేడిపల్లి స్టార్ ఇన్స్టా మీరు బీర్ సీసర్
ఎవరు నాకు తెలియదు ఆయన గురించి.
చూసిన ఆయన వీడియోలు చూసిన. నీకు ఇన్స్టాగ్రామ్లో నీకు ఎవరు నచ్చుతారు కొంచెం చెప్పు.
ఇన్స్టాగ్రామ్ ఎవరు నచ్చరు, ఇన్స్టాగ్రామ్ మేనేజర్ నచ్చుతాడు.
ఇన్స్టాగ్రామ్ మేనేజర్ నచ్చుతారా?
ఎందుకంటే దాన్ని పుట్టించింది, దానికి ప్రాణం పోసింది కాబట్టి మేనేజర్ అంటే ఇష్టం నాకు.
సరే ఇక ఎక్కువ లాగొద్దు. చూస్తురుగా గాయస్, మీకు ఇంటర్వ్యూ ఎట్లయితే అనిపించిందో ఒకసారి అయితే కామెంట్ రూపంలో చెప్పండి. లాస్ట్గా ఏమన్నా చెప్పు నువ్వు.
కానీ దయచేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. నేను మంచి సాంగ్స్ చేసినా ఏవి చేసినా 10 మందిని నవ్వించడం కోసమే. బట్ నేను ఎట్లా చేస్తున్నా అనేది నాకు తెలుసు, మీకు తెలుసు. మీరు నవ్వడం కోసం మాత్రమే. నా యాటిట్యూడ్ వేరే, నా బాధలు వేరే, నా కష్టాలు వేరే. కానీ దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఒకవేళ మీకు డబల్ మీనింగ్లో అర్థం చేసుకుంటే మాత్రం పెట్టకండి. ఫస్ట్ మీరు అర్థం చేసుకోకండి, అసలు నా వీడియో చూడకండి ఫస్ట్.
అర్థం చేసుకోకుంటే మాత్రం పెట్టకండి, అంతేనా?
జస్ట్ విని ఆచి తూచి పెట్టండి.
చూస్తురుగా గాయస్, లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్కటి చెప్దాం అనుకున్నా.
ఎందుకంటే నా ఫాలోవర్స్ కోసం ఒకటే, నా గుడ్ కామెంట్స్ పెట్టినా బ్యాడ్ కామెంట్స్ పెట్టినా ఎవరు ఏ కామెంట్స్ పెట్టినా వాళ్ళకు మాత్రం జీవితాంతం రుణపడే ఉంటా.
మీ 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 బావాలు చూస్తుంటే ఒకసారి ఫ్లయింగ్ కిస్ ఇవ్వవా మీ బావకు? మీ బావకు. ఓహో సరే, కానీ ఇగో ఇప్పటి నుంచి నేను లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే చెప్తున్నా, ఏ ఇంటర్వ్యూ పోయినా కానీ ప్లీజ్ కొంచెం మీసాలు తీసుకొని పో, జర మంచిగా ఉంటావు.
ప్లీజ్ ఒక్కసారి వచ్చి నాకు గీకిపో.
<laughs>